తేడా అనేది చూపించాలి. మంచిగా చదివించాలి, మంచిగా ఆమెకు మంచి బట్టలు ఇవ్వాలి, మంచిగా అంటే లేకపోతే అడగరు, ఎప్పుడు వచ్చినావు, ఏం చేస్తున్నావు, ఎందుకు పోయింది, ఎందుకు లేట్ అయింది, ఇన్ని ఆంక్షలు పెడతారా మగపిల్లాడికి? పెట్టాలి. ఆంక్షలు అనేటువంటిది తీసేయాలి. అంటే జాగ్రత్త తీసుకో తీసుకోకూడదు. ఆడ సంపాదించుకొని రావాలన్నా లేకపోతే ఇంకేదైనా పని చేసుకొని రావాలన్నా ఎక్కడికి పోయినా ఏ టైం నష్టమే కదా. ఆడపిల్లని పుట్టే పిల్లలు పుట్టనివ్వకుండా ఎదగనివ్వకుండా చేసినట్లయితే ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా సమాజానికి నష్టం అయిపోతుంది. ఆ పిల్ల పుడితే పుట్టిన తర్వాత మంచిగా చదువుకొని ప్రయోజకురాలై దేశాన్ని ఉద్ధరించే మహిళ ఒక అమ్మాయిగా ఆమె ప్రయోజకురాలు అవుతుంది కదా. మరి అలా కాకుండా పుట్టకుండా ఏ చేస్తున్నారని అంటే అది ఒక రకంగా లోటే కదా, నష్టమే కదా. ఇప్పుడు సమాజంలో ఆడపిల్లల సంఖ్య, పిల్లల హెల్ప్ లైన్ నంబర్ ఇది. ఈ నంబర్ గుర్తుంచుకోవాలి. ఆడపిల్లలకి పదిహేడు సంవత్సరాల వరకు ఆడమైనటువంటి స్వాతంత్రం లేకపోవడం మూలగాని గర్భస్రావం ఒకవేళ ఆడపిల్లని చంపేస్తున్నారు, ఇటువంటి ఏవైనా మీకు సమస్యలు ఎదురైనట్లయితే కనుక వన్ జీరో నైన్ ఎయిట్కి కంప్లైంట్ ఇవ్వాలి. ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది ఈ నెంబర్స్ ఎప్పుడు మీరు గుర్తుంచుకోవాలి. ఇది సంబంధించినటువంటి నంబర్. ఆ పిల్ల పుట్టుకలో ఏమైనా తేడా చూపించినట్లయితే, గర్భస్రావాలకు పాల్పడినట్లయితే, పుట్టిన తర్వాత చదువులో.
వేదికను అలంకరించిన పెద్దలకు, గ్రామస్తులందరికీ నా యొక్క నమస్కారం. ఈ యొక్క కుటుంబానికి వర్తించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది.
లోను లోనుకి ఎట్లయితే కడతారో అట్లనే మీ యొక్క ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాలి. ఇన్సూరెన్స్ పన్నెండు రూపాయల ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు వందల ఇరవై ఆరు రూపాయల ఇన్సూరెన్స్ ఉంది. అది ఏడాదికి ఒక్కసారి ఉంటుంది. ఖచ్చితంగా చేసుకోవాలా. చేసుకుంటే మనకి ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
આપણે કાંઈ કાંઈ કીધો अब गैस फ्री गैस.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నమస్కారం అండి. నా పేరు తిరుపతి నుంచి వచ్చిన నేను. ఇక్కడ వేదిక అలంకరణ సర్పంచ్ గారికి, మిగతా వివిధ శాఖల విభాగాధిపతులకు నా యొక్క నమస్కారాలండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైతే gas connection, free gas connection ఉంటుందో వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి, అంటే మళ్ళీ ఇస్తున్నారు మన మోదీ నుంచి. ఎవరికైతే మీ ఇంట్లో మీ కొడుకులకు కానీ కోడలు అంటే కోడళ్ళకు కానీ గ్యాస్ కనెక్షన్ లేకుంటే వాళ్ళకు సపరేట్గా ఆ రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉంటే వాళ్ళ పేరు మీద మళ్ళా మీకు ఫ్రీ గ్యాస్ కనెక్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలంటే ఉపయోగించుకోవాలి. Okay, right.
ఒక లీటర్ నీటిలో కలుపుకొని పొలానికి పిచికారీ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది ఏ సమయంలో వాడాలంటే పొద్దున లేదా సాయంత్రం వాడుకోవాలి. అలాగే సూర్యరశ్మి తక్కువగా ఉన్న సమయంలో వాడుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు మేము ముందు పెట్టాం కదా, దీన్ని నానో టెక్నాలజీ అంటే డ్రోన్ పిచికారీ చేసేస్తుంది. ఇది ఎలా వాడాలో మేము చూపిస్తాము, అందరూ చూసి. Thank you. ఈ ఫంగై బ్యాక్టీరియా ఉంటాయి కదా, వాటి పెరుగుదలకి ఉపయోగపడుతుంది. అలాగే సూక్ష్మజీవులు అనేవి ఇప్పుడు మనం ఎరువులు వేయగానే వాటంతటా అవే పోషణ అందివ్వలేవు మొక్కలకి. ఈ సూక్ష్మజీవులు ఏంటంటే మనం వేసే ఏ ఎరువులైనా తీసుకొని ఇందులో ఏ పోషక విలువలు తక్కువ ఉన్నాయో మనం తెలుసుకోవడానికి మీ పొలంలో ఉన్న మట్టిని నమూనా పరీక్ష చేయించుకోవాలి. ఈ నమూనా పరీక్ష ఏంటంటే పోషక లోపాలు ఉన్నాయో మీకు తెలుస్తుంది. నైట్రోజన్ కానీ, నత్రజని కానీ, పొటాషియం కానీ ఇవి ఏ ఏ లోపాలు ఉన్నాయో తెలుస్తుంది. అదే ప్రభుత్వం వారు మనకి ఇప్పుడు నానో యూరియా అనేది అందుబాటులోకి తెచ్చారు. నానో యూరియా ఇప్పుడు మీరు పంటలు వేసే యూరియా లాగానే ఉంటుంది, కాకపోతే అది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇప్పటికైతే ప్రస్తుతం మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది అవైలబుల్గా ఉంది. అది మీరు
Postal department, postal department, agriculture department.
Postal department. Postal department. Agriculture department.
అందరికీ నమస్కారం. నా పేరు నిహారి. నేను.
तीन इंश्योरेंस है, प्रधानमंत्री सुरक्षा बीमा योजना, प्रधानमंत्री जीवन ज्योति बीमा योजना और अटल पेंशन योजना। प्रधानमंत्री सुरक्षा बीमा योजना के लिए आपको एज अठारह से सत्तर के बीच में होना चाहिए। बीस रुपये प्रीमियम है, आपका अकाउंट से डेबिट हो जाएगा। उसमें दो लाख तक एक्सीडेंटल इंश्योरेंस कवरेज मिलता है आपको। बाद में प्रधानमंत्री जीवन ज्योति बीमा योजना, उसके लिए आपका एज अठारह से पचास, आयु आपका एज अठारह के पचास के बीच में होना। उसके लिए कौन सा भी रीजन से डेथ हुआ तो आपको दो लाख तक इंश्योरेंस कवरेज रहेगा। अटल पेंशन योजना के लिए भी एज अठारह से चालीस के बीच में है। जो भी आप प्रीमियम भरते हैं, साठ साल के बाद आपको पेंशन चालू होता है। तो बाकी डिटेल जानकारी के लिए आप बैंक में संपर्क करिए। धन्यवाद। అందరికీ नमस्ते, मेरा नाम कुशल पवार है, Union Bank of India Indalwai branch field officer. आज भारत विकसित यात्रा के लिए आने वाले सब।
జాతరకి
బాగున్నారా?
నువ్వు మాట్లాడు.
నేను బ్యాంక్ వాళ్ళు, బ్యాంక్ డిపార్ట్మెంట్.
అరుణ బాగున్నా.
నెల ఒకటి తారీఖు మీటింగ్ పెడతారు. దాంట్లో ఏఎల్ఎం కమిటీ కమిటీ అనేది ఉంటుంది. దాంట్లో పదకొండు మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్స్ దాంట్లో కారణం ఒక ప్రెగ్నెంట్ లేడీ నడవడానికి వీల్లేదు, కుట్లు పడ్డాయి, ఆమె బెడ్ అవుతారు. అవును, ఆమె నడవ నడవద్దన్నారు, డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. ఆమెకి ఇంటికి భోజనం పంపి అంటే పంపిస్తాం, కానీ మంచిగా ఉన్న మహిళకు కూడా ఇంటికి భోజనం ఇయ్యమంటే ఇయ్యము, ఇక్కడే వచ్చి తినాలి. దానివల్ల మీరు అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తే ఇల్లు పండుడు అంటే కూడా లోపల బిడ్డ అభివృద్ధి చెందదు. Thank you, నాకు ఈ అవకాశం. అదే మీరు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అంగన్వాడీ సెంటర్లో ఒక పూట సంపూర్ణ భోజనము తిన్నారనుకో, మీ ఇంట్లో తిన్నదానికి దీనికి అదనంగా మీ లోపల గర్భిణి గర్భిణీ లోపల బిడ్డ బరువు మంచిగా పెరిగి ఆరోగ్యంగా ఉంటారు. దానివల్ల మీకు ఏమైపోతుంది, ఆరోగ్యం, తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండడం వల్ల మీకు డబ్బు అనేది ఖర్చు వేయడం అనేది ఉండదు. మళ్ళీ మీకు ఆర్థిక భారం మీ మీద పడదు. మీ ఫ్యామిలీని మీరు ఆరోగ్యంగా ఉంచుకుంటే మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక ముందు భవిష్యత్తు ప్రణాళికను కూడా మంచిగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మీ ఒక పాప మంచిగా లేదనుకో, అప్పుడు ఏమైపోతుంది, ఆమె హాస్పిటల్కి దింపుడికే సరిపోతారు, ఇంట్లో కూడా మన మైండ్ పనిచేయదు. అర్థమవుతుందా? అదే మీకు ఏ మన పాప మంచిగా ఉంది, ఇంకా మంచిగా చదువు పై చదువులు చదివించాలి, ఆరోగ్యంగా ఉంది కదా, వాళ్ళకు కూడా మైండ్ మెచ్యూరిటీ మంచిగా పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉన్న పిల్లలు మంచిగా చదవగలుగుతారు, కొద్దిగా వీక్గా ఉన్న పిల్లలు వెనుకబడిపోతారు దేంట్లోనైనా, ఆరోగ్యంలో ఏదైనా సరే. ఎందుకంటే గర్భ గర్భంలో ఉన్న తన పాపకు తినాలని అది ఉండదు, ఎందుకంటే లేడీస్ ఉంది కాబట్టి ఆ పాపకి పెట్టాలని పిండం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందదు. చెందకపోవడం వల్ల లోపల పిండం పెరగక వీక్గా పుట్టడము, ఏమంటే.
ధనం అంటే డబ్బు ఖర్చు అవుతుంది హాస్పిటల్లో. ఏ బరువు తక్కువ అండాలో అంగన్వాడీ సెంటర్ ఉంది, అందరికీ తెలిసే కదా. అయితే అంగన్వాడీ సెంటర్లో ఏమేమి లబ్ధి పొందుతున్నా అనేది మీకు ఒకసారి తెలియజేయడానికి చెప్తున్నాను. నా యొక్క నమస్కారం. అట్లాగే గ్రామ ప్రజలకు కూడా నా యొక్క నమస్కారాలు.
Thank you. I C D S.
PM Pranam scheme గురించి చెప్పడానికి వచ్చాను. పిఎం ప్రణామ్ స్కీమ్ ఏంటంటే భూమి పునరుద్ధరణ మెరుగుదల అవగాహన కార్యక్రమం అన్నమాట. ప్రస్తుతం మీరు పంట పొలాలకి ఎక్కువగా రస అధిక దిగుబడి కోసం రసాయన ఎరువులు ఎరువులు వాడుతుంటారు కదా. దానివల్ల ఏంటంటే మన భూమిలో ఉన్న సామర్థ్యత, సారం, ఇంకా పోషణ విలువలు అనేవి తగ్గిపోతున్నాయి అన్నమాట. దీనికోసం ఏంటంటే మనం రసాయన ఎరువులు అనేవి కొంచెం తక్కువగా వాడుకోవడం వల్ల మన భూమి కలుషితం కాకుండా ఉంటుంది. భూమి కలుషితం కా- కాకుండా ఉండాలంటే మనం కొన్నిటిని అనుసరించాలన్నమాట. దాంట్లో మొదటిది సేంద్రియ వ్యవసాయం. సేంద్రియ వ్యవసాయం అంటే ఇప్పుడు మీరు బయట ఆర్గానిక్ ఫుడ్స్ అని వింటూ ఉంటుంటారు. ఆర్గానిక్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలా పండ్లు కాయలు అలా అంటారు కదా. అవేంటంటే ఇప్పుడు మనం మీరు ఇంట్లో ఉండే కాంపోస్ట్, వర్మి కాంపోస్ట్ తయారు చేసుకొని మీ పొలంలో మీకు ఇప్పుడు ఎకరం ఉన్నా ఒక ఎకరం ఉన్నా దాంట్లో కొంచెం భాగము సేంద్రియ వ్యవసాయానికి కేటాయిస్తే అవేంటంటే భూమి ఆ, సేంద్రియ ఎరువులు అంటే వర్మి కాంపోస్ట్ కంపోస్ట్ వల్ల భూమి బలంగా తయారవుతుంది. అదేవిధంగా బలాన్ని మనకు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది సేంద్రియ వ్యవసాయం ద్వారా వచ్చే పళ్ళు ఆకులు అవి తినడం వల్ల. సేంద్రియ వ్యవసాయానికి మామూలు వ్యవసాయానికి రెండిట్లో పోషణలు ఒకటేలాగా ఉంటాయి. కాకపోతే మనం వాటిని తీసుకోవడం వల్ల మనకేంటంటే వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది.
నుంచి వచ్చిన నేను ఇక్కడ వేదిక అలంకరణ సర్పంచ్ గారికి, మిగతా వివిధ శాఖల విభాగాధిపతులకు నా యొక్క నమస్కారాలండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైతే gas connection, free gas connection ఉంటుందో వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి, అంటే మళ్ళీ ఇస్తున్నారు మన మోదీ నుంచి. ఎవరికైతే మీ ఇంట్లో మీ కొడుకులకు కానీ కోడలు అంటే కోడళ్ళకు కానీ గ్యాస్ కనెక్షన్ లేకుంటే వాళ్ళకు సపరేట్గా ఆర్ రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఉంటే వాళ్ళ పేరు మీద మళ్ళా మీకు ఫ్రీ గ్యాస్ కనెక్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలంటే ఉపయోగించుకోవాలి. Okay, right.
అయితే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కదా మొత్తం మనం తెలుసుకున్నది. దానిలో భాగంగా ఒక స్కీము మాది కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తుంది, మహిళా సాధికారత కేంద్రం అని చెప్పేసి నేను అక్కడి నుంచి వచ్చిన, నా పేరు కవిత. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఏంటి అని అంటే ముఖ్యంగా మహిళల పైన తర్వాత బాలికల పైన ఫోకస్ చేస్తారు. వాళ్ళకున్న సమస్యలు ఏంటి, పిల్లలకి ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి, పెద్దలకు ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి, దానిని ఏ రకంగా పరిష్కరించుకోవాలి, మరి మహిళలు ఏ రకంగా ఎదగాలి, ఆర్థికంగా ఏ రకంగా ఎదగాలనే దాని మీద పనిచేస్తుంది. ఆ ఆడపిల్లలకి, పిల్లలకి, మహిళలకి అని చెప్పిన కదా, పిల్లలకి ఎట్లాంటి సమస్యలు వస్తాయో తెలుసా మీకు? తెలుసా అమ్మా?
ఇక్కడ గ్రామంలో పదకొండు ఎస్హెచ్జీలు ఉన్నాయి, గ్రామ మహిళా సంఘాలు. మహిళా సంఘాలకి ఇంతకుముందు యాభై వేల రూపాయలే లోన్ వచ్చేది. అంటే వాళ్ళ పొదుపు మీదకి వెళ్ళి, అంటే ఇంతకుముందు ముప్పై నుంచి యాభై రూపాయల పొదుపు వేసేవాళ్ళు, ఇప్పుడు వంద రూపాయలు వేసుకుంటున్నారు. ఆ పొదుపు మీదకించి బ్యాంకు వాళ్ళు రుణం అనేది ఇస్తున్నారు మీ యొక్క పొదుపు నమ్మకంతోనే. అంటే మీరు రెగ్యులర్గా నెల నెలకు వేస్తున్నారు కాబట్టి ఆ నమ్మకంతో యాభై వేల రూపాయలు ఇంతకుముందు ఐదు లక్షల వరకు, యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు బ్యాంకు వాళ్ళు రుణం అందించేది. కానీ ఇప్పుడు ఐదు లక్షల నుంచి దాన్ని పొడిగిస్తూ ప్రభుత్వం వాళ్ళు, మోడీ ప్రభుత్వం నుంచి మనకు పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఒక్క మహిళా సంఘానికి తీసుకునే అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి అది దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. చాలామంది పొదుపు వేస్తేనే, క్రమం తప్పకుండా పొదుపు వేస్తేనే ఆ రుణం అనేది వస్తది, లేకపోతే రాదు. దాన్ని ఆ లోన్ని మళ్ళీ నెల నెల కట్టుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే వడ్డీ అనేది వాపస్ వస్తది. ఇప్పుడు మంచిగా కట్టుకునే సంఘాలకి అరవై నుంచి డెబ్బై వేల రూపాయల వడ్డీ అనేది వాపస్ వచ్చింది, వడ్డీ లేని రుణం కింద. కాబట్టి ప్రతి ఒక్క చిన్న సంఘం ఏం చేయాలంటే మహిళా సంఘాలు రుణం తీసుకొని బ్యాంకు లోన్ తీసుకున్న తర్వాత అది నెల నెలకు కట్టే ప్రయత్నం చేయాలా. ఇప్పుడు మీ యొక్క మన గ్రామంలోనే తాండాలోనే ఇరవై లక్షల లోన్ మొన్న ఒక సంఘానికి ఇప్పించడం జరిగింది, రెండు సంఘాలు తీసుకున్నారు. అట్లనే ఇంకో మిగతా సంఘాలు కూడా తీసుకోవాలంటే వాళ్ళు కూడా నెల నెలకు ఖచ్చితంగా పొదుపు వేసుకోవాలి. వంద రూపాయల పొదుపు ఆపకుండా వేసుకుంటే మీ పొదుపు అనే నమ్మకంతోనే ఈరోజు గవర్నమెంట్ మీకు ఎలాంటి షూరిటీ లేకుండా పది పది లక్షల నుంచి ఇరవై లక్షల లోన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది, ఈ యొక్క కుటుంబానికి వర్తించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు క్యాలెండర్ క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది.
అదే మీరు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అంగన్వాడీ సెంటర్లో ఒక పూట సంపూర్ణ భోజనము తిన్నారనుకో, మీ ఇంట్లో తిన్నదానికి దీనికి అదనంగా మీ లోపల గర్భిణి గర్భిణీ లోపల బిడ్డ బరువు మంచిగా పెరిగి ఆరోగ్యంగా ఉంటారు. దానివల్ల మీకు ఏమైపోతుంది, ఆరోగ్యం, తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండడం వల్ల మీకు డబ్బు అనేది ఖర్చు వ్యయం అనేది ఉండదు. మళ్ళీ మీకు ఆర్థిక భారం మీ మీద పడదు. మీ ఫ్యామిలీని మీరు ఆరోగ్యంగా ఉంచుకుంటే మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక ముందు భవిష్యత్తు ప్రణాళికను కూడా మంచిగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మీ ఒక పాప మంచిగా లేదనుకో, అప్పుడు ఏమైపోతుంది, ఆమెను హాస్పిటల్కి దింపుడికే సరిపోతారు, ఇంట్లో కూడా మన మైండ్ పని చేయదు. అర్థమవుతుందా? అదే.
నా పేరు ఎం రాజ్కాంతరావు, నేను ఎంపీఓ ఇందల్వాయి. అయితే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు మొదటి రోజు ఇందల్వాయి పూర్తయింది. ఇప్పుడు ప్రస్తుతము ఇందల్వాయి తాండాలో ఉన్నాము. అయితే దీంట్లో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టిన పథకాలను గురించి మొత్తం క్లియర్గా వివరించడం జరుగుతుంది. అయితే దీంట్లో ఐకేపీ వాళ్ళు, తర్వాత బ్యాంక్ వాళ్ళు, గ్యాస్ సంబంధించిన వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు మొత్తం అందరూ పాల్గొనడం జరుగుతుంది.
ఫర్టిలైజర్స్.
దీంట్లో వాళ్ళు చేసిన డెవలప్మెంట్స్ ఏంటి, ఇంతవరకు ఏమేమి కార్యక్రమాలు చేసిండ్రు, ప్రజలకు ఏమేమి ఉపయోగాలు అయినాయి, ఇంకా ఏమేమి చేస్తాం అనే దాని గురించి వివరంగా తెలపడం జరుగుతుంది. దీనికి ప్రజలు కూడా స్పందన బాగానే ఉంది, వస్తున్నారు.